మంత్రి కొండా సురేఖతో పాటు తన గురించి జరుగుతున్న ట్రోలింగ్స్ ను ఖండించారు ఎంపీ రఘునందన్ రావు. అక్కకి, చెల్లికి, తల్లికి, ఆలికి తేడా తెలియని కొందరు అసభ్యకరంగా ట్రోల్స్ చేస్తున్నారని మండిపడ్డారు. తప్పుడు ట్రోల్స్ చేసిన వారిని కేటీఆర్ దుబాయ్ పంపించారని, వారు ఎక్కడ దాక్కున్నా పోలీస్ స్టేషన్ల మెట్లు ఎక్కిస్తామన్నారు.
సో అక్కకి, చెల్లెకి, తల్లికి, ఆలికి మధ్యన తేడా తెలియని విధాలు కొంతమంది మూర్ఖంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలాగా వ్యక్తుల వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ ఆడపిల్లల్ని ట్రోల్ చేయాలనేటువంటి కుసంస్కారానికి దిగజారినటువంటి టీఆర్ఎస్ పెద్దలకి అధికారం పోయిందన్న తర్వాత వాళ్ళకి పిచ్చిపట్టిందేమో అని అనుకుంటా ఉన్నాం. తప్పకుండా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. దాంట్లో ఎవరున్నా, ఎవరి బొమ్మలు పెట్టి ఎవరిని ట్రోల్ చేసినా దానికి బాధ్యత వహించాల్సింది మాత్రం కేటీఆర్ గారు, హరీష్ రావు గారే. 100కి 100% వాళ్ళ బొమ్మలు పెట్టుకుని మాత్రమే ఆ ట్రోలింగ్ చేసిండ్రు. కాబట్టి ఇట్లాంటి తప్పుడు సంస్కారాల్ని పెంపొందించడం మంచి పద్ధతి కాదని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. స్పందించాల్సిన యువరాజు ఇప్పటిదాకా స్పందిస్తలేడు. ఎందుకంటే జీతాలు ఇచ్చి సోషల్ మీడియా లోపల ఓడిపోయిన తర్వాత 30 స్కూల్ కట్టే బదులు 30 యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే మంచిదని అదే పని చేస్తా ఉన్నాడు కేటీఆర్. ఈ తప్పు చేసిన వాళ్ళందరినీ దుబాయ్కి పంపించిండు, సిగ్గుమాలిన పని. వాళ్ళు ఎక్కడ దాక్కున్నా, ఏ కలుగులో దాక్కున్నా ఆ పోస్టింగ్లు పెట్టినాడు, ఆ పేజీలు నడుపుతున్నాడు. తప్పకుండా ఏదో ఒక రోజు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కిస్తాం. తప్పకుండా మహిళల పట్ల అసభ్యంగా పోస్టింగ్లు పెట్టినటువంటి వ్యక్తులకి తగు శిక్ష పడేదాకా పోరాటాన్ని కొనసాగిస్తాం.